Hi friends, welcome to Raghava Games Adda. ప్రస్తుత కాలంలో వ్యాయామ విద్య అనేది ఏ విధంగా కనుమరుగైపోతుంది అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. మరి ఆ వ్యాయామం చేయటం వల్ల మనకు కలిగే ఉపయోగాలన్నీ వాటి గురించి కూడా మనము ఈరోజు కొంచెం చర్చించుకుందాం. మరి వ్యాయామం అనగానే మనకి గుర్తుకొచ్చేది ఆటలు. మరి ఈ ఆటలు ఏ వయసు వారు ఆడాలి, మరి దీనికి ఎటువంటి నియమాలు ఉన్నాయి అనే దాని గురించి మరి అందరూ ఓ చర్చించుకుంటారు. మరి వ్యాయామం అంటే ఏ కొన్ని నియమాల మీద కూడా ఆధారపడి ఉండదు. మన శరీరంలో ఉన్న భాగాల్ని లేకపోతే మన అవయవాల్ని కదిలించడాన్నే వ్యాయామం అంటారు. మన అందరం అనుకుంటాం, మరి మనం పుట్టిన తర్వాత వ్యాయామం చేస్తున్నామని అని అందరం అనుకోవచ్చు. కానీ మనము పుట్టక ముందే అమ్మ గర్భంలోనే అమ్మ గర్భంలోనే వ్యాయామాన్ని మొదలు పెడతాం. అది ఎలా అని మీరు అందరూ కూడా అనుకోవచ్చు. మరి బిడ్డ అమ్మ గర్భంలో ఉన్నప్పుడు మరి నెలలు నిండే టైంలో ఆ బిడ్డ అటు ఇటు కదులుతూ అమ్మని తంతూ ఉంటుంది. మరి అక్కడ నుండే ఈ వ్యాయామం అనేది ఆ బిడ్డకి అలవాటు అవుతుంది. ఈ వ్యాయామం మరి ఈ వ్యాయామం చేయాలంటే వామ్మో ఈ గేమ్స్ ఆడటం వల్ల మనకి కాళ్ళు చేతులు ఇరిగే ప్రమాదం ఉందని చాలామంది భయపడుతూ ఉంటారు. మరి ఈ కానీ సరైన నియమాలతో మనం ఏ ఆటను ఆడినా కానీ మనకి ఎటువంటి కాళ్ళు చేతులు ఇరగటం అనేది కూడా జరగదు. మరి అలాగే మనము నవ్వినా అలాగే ఏడ్చినా కానీ అది కూడా ఒక వ్యాయామం కిందే వస్తుంది. మరి మనం నవ్వినప్పుడు మన ముఖంలో ఉన్నటువంటి కండరాలు కూడా అన్నీ యాక్టివ్ అయ్యి మనం ఎంతో చూడటానికి గ్లోగా ఉంటాం. మరి ఎప్పుడూ నవ్వుతూ ఉండే వ్యక్తి మరి ముఖంలో ఉన్న కండరాలు మంచిగా యాక్టివ్ అయ్యి మరి చూడటానికి కూడా మనం ఆ వ్యక్తిని చూడటంతోనే అబ్బా భలే ఉన్నాడురా, యాక్టివ్గా ఉన్నాడురా అని మనము అనుకోవటానికి ఆస్కారం ఉన్నది. అందుకనే మనం ప్రతిరోజు నవ్వినా కానీ అది ఒక వ్యాయామం కింద మనము ట్రీట్ చేయొచ్చు. అలాగే మరి కొద్ది దూరం మనం నడిచినా, లేకపోతే పరిగెత్తినా, లేకపోతే మనము కొంచెం సేపు బెండ్ అయి ఉన్నా, లేకపోతే ఏదన్నా ఇసిరినా కానీ అది కూడా మనకి వ్యాయామం కిందే లెక్కకి వస్తుంది. మరి ప్రస్తుత తరుణంలో చాలామంది ఇలాంటి పనులు కూడా చేయకుండా ఉంటున్నారు. మరి మన పెద్దవాళ్ళని చూసుకుంటే ఆడవాళ్ళు ఏం చేస్తూ ఉండేవాళ్ళు అంటే ప్రతిరోజు కూడా ఇల్లును ఊడవటం కానీ, అలాగే బట్టలు ఉతకటం కానీ, బొచ్చెలు రుద్దటం కానీ, వ్యవసాయ పనులు చేయటం కానీ ఇలా ప్రతిదీ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళు సపరేట్గా వ్యాయామం చేయని అవసరం లేదు. ఆ పనిలోనే వాళ్ళకి తగినంత వ్యాయామం అనేది ఉంటుంది. మరి వాళ్ళు సపరేట్గా ఒక గంట రెండు గంటలు మరి వాళ్ళు వ్యాయామం చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటేను వాళ్ళు చేసే పనిలో మరి బెండ్ అవటం ఉంటుంది, అలాగే నడవటం ఉంటుంది, అలాగే పరిగెత్తడం ఉంటుంది, ప్రతిదీ ఉంటుంది. కాబట్టి వాళ్ళు సపరేట్గా వ్యాయామం చేయాల్సిన అవసరం ఉండదు. మరి ప్రస్తుత కాలంలో సాంకేతిక విజ్ఞానం మరి అందుబాటులో వచ్చిన తర్వాత ఈ పనులన్నీ కూడా మరి ప్రజలు చేయటం అనేది ఆఫ్ చేయటం వల్ల మనకి రోగాలు అనేవి ఎక్కువ రోగాలకు ఎక్కువ గురి కావాల్సి వస్తుంది. మరి ఈ రోగాలు బారిన పడకుండా మనము ప్రతిరోజు కొంచెం దూరం కనుక మనం నడిచినా కానీ మరి అది వాకింగ్ చేసినట్టుగా ఉంటుంది, అలాగే మనం హెల్తీగా ఉన్నట్టు ఉంటుంది. కానీ మనం అలాగా చేయము. అలాగే మరి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ ఏమని చెబుతాడంటే, కొంచెం దూరం మీరు ప్రతిరోజు ఉదయము ఒక కిలోమీటరు నడవండమ్మా అంటే తప్పనిసరిగా వాళ్ళు నడుస్తూ ఉంటారు. మరి అలా కాకుండా అనారోగ్యానికి గురైనప్పుడు నడవటం కంటేను మనము అనారోగ్యానికి గురి కాకుండా ముందే ఈ నడవటం కానీ లేకపోతే మనం చేసే పనుల్ని ప్రతిరోజు సక్రమంగా చేస్తే ఎటువంటి అనారోగ్యానికి గురి కాకుండా ఉండవచ్చు. దీనికి చిన్న ఉదాహరణ కూడా మనము జోడించవచ్చు. ఏదైనా మరి ఇనుప మొక్కని గనక వాడకుండా మనం బయట కనుక ఉంచినట్టయితే అది కొద్ది రోజులకి ఏమవుతుందంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, తుప్పు పడుతుంది. అంటే ఆ ఇనుప మొక్కని కనుక మనం ప్రతిరోజు వాడితే అది తుప్పు పట్టదు. మరి వాడకుండా బయట విసిరేయటం వల్ల ఏమవుతుందంటేను అది తుప్పు పట్టి దేనికి పనికి రాకుండా ఉంటుంది. అలాగే మనం కూడా ఏ పని చేయకుండా ఎప్పుడు కూడా కుర్చీలో కూర్చొని లేకపోతే మంచం మీద పండుకొని ఉంటేను ఆ ఇనుము ఏ విధంగా అయితే తుప్పు పట్టిస్తుందో మన శరీరంలో ఉన్నటువంటి కదలికలు కూడా ఆగిపోయి మనం దేనికి పనికి రాకుండా మిగిలిపోతాం. మరి అలా కాకుండా ప్రతిరోజు మీరు మీ పిల్లల్ని కొద్దిసేపు క్రీడా మైదానానికి తీసుకెళ్ళినట్టయితే వాళ్ళు ఆ క్రీడా మైదానాల్లో ఎంతో సంతోషంగా మరి ఆడుతూ గెంతుతూ ఉంటారు. మరి ఆడుతూ గెంతుతూ ఉండటం వల్ల వాళ్ళు ఇంటికి రావడంతోనే బాగా అలసిపోయి ఉంటారు. అలసిపోవడంతోనే మనకి ముందుగా మంచిగా ఆకలి వేస్తుంది. మరి ఆకలి వేయటం వల్ల వాళ్ళు ప్రతిరోజు మనం అమ్మ తిను తిను అనే పని లేకుండానే వాళ్ళు ఏ రోజైతే గేమ్స్కి తీసుకెళ్ళినామో ఆ రోజు తప్పనిసరిగా రోజు తినేదానికంటే మంచిగా తింటారు. మరి ఆహారం తినటమే కాదు, ఆ రోజు త్వరగా త్వరగా నిద్రపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే బాడీ మొత్తం అలసిపోయి ఉంటుంది కాబట్టి మరి విశ్రాంతిని కోరుకుంటుంది. వెంటనే మనం పిల్లల్ని పడుకో అనే పని లేకుండానే వాళ్ళు మంచిగా నిద్రలోకి వెళ్ళిపోతారు.
మరి ఏ పిల్లవాడైతే ఏ ఆటలు ఆడకుండా ఇంటి దగ్గరే ఉండి ఉంటాడో ఆ పిల్లవాడిని మనం చూడటంతోనే బద్ధకంగా మరి ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉంటాడు. మరి ప్రతిరోజు క్రీడా మైదానానికి వెళ్ళి ఆడే పిల్లవాడు ఎలా ఉంటాడంటే చలాకీగా మరి ఉత్సాహంగా ఏదో సాధించాలనే పట్టుదలతో ఉంటాడు. మరి ఏ ఆటలు ఆడని పిల్లవాళ్ళకి త్వరగా అనారోగ్యానికి గురయ్యి మరి వాళ్ళు త్వరగా వాళ్ళ సహజత్వాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఏ పిల్లవాడైతే మరి క్రీడా మైదానంలో ఉపయోగించుకొని ప్రతిరోజు ఆడుతూ ఉంటాడో ఆ పిల్లవాడు సహజంగానే ఎలా ఉంటాడంటేను మానసికంగా అలాగే శారీరకంగా ఎంతో సంతోషంగా ఉంటాడనమాట. అలా పెరుగుదల కూడా అదే విధంగా ఉంటుంది. మరి ఎవరైతే ఈ ఆటల్లో తరచూ పాల్గొంటూ ఉంటారో వాళ్ళకి గెలుపు ఓటములు సహజం. మరి గెలిచినా ఓడిపోయినా కానీ ఇవి జీవితంలో కూడా సహజమనే ధోరణిలోకి వస్తాడు. మరి ఎక్కడైనా తను ఓడిపోయినా కానీ ఏదైనా పరీక్షలో తప్పినా కానీ అది తన ఓటమినిగా అంగీకరించి తను చనిపోకుండా తర్వాత ప్రయత్నించి తను గెలవటానికి అవకాశంగా తీసుకొని మళ్ళా పరీక్షలు రాయటం కానీ ఈ విధంగా చేయడానికి అవకాశం ఉంటుంది. అదే ఏ ఆటలు ఆడకుండా ఎప్పుడు మరి పుస్తకాల మీద ఉన్న విద్యార్థి ఏ విధంగా ఉంటాడంటేను ఎప్పుడైతే తను పరీక్షల్లో ఉత్తీర్ణ కాడో వెంటనే డిప్రెషన్కి లోనయ్యి వెంటనే ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సంకోచించడు. మరి ఆటలు ఆడే విద్యార్థి మరి ప్రతి నిమిషంలో సెకండ్లో వంద వంతు కూడా తను విలువిస్తాడు. మరి ఆటలు ఆడని విద్యార్థి అయితే టైం ఎంత వేస్ట్ అయినా కానీ చూస్తూనే ఉంటాడు. మరి గేమ్స్ ఆడే విద్యార్థులైతే ప్రతి నిమిషం కూడా వాల్యుబుల్గా ఉంచుకొని తను ఏ విధంగా ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకోవాలని తను ఒక ప్రణాళికని రచించుకోవడానికి అవకాశం ఉంటుంది. గాలిపటం ఆకాశంలో ఎగురుతూ ఉంటుంది. మరి ఆ గాలిపటాన్ని చూసి అందరూ కూడా ఎంతో సంతోషిస్తూ ఉంటారు. మరి ఆ గాలిపటం ఎగరటానికి ఆధారమైన దారం గురించి ఎవరు కూడా ఆలోచించరు. మరి మీ అందరికీ తెలుసు, ఆ గాలిపటానికి ఉన్న దారం కనుక తెగితే గాలిపటం మరి ఏమవుతుంది, ఎక్కడ కింద పడుతుందో కూడా మనకి తెలియదు. అదేవిధంగా మనిషి జీవితానికి ఆరోగ్యం మనకి ముఖ్యం. మరి ఆ ఆరోగ్యం వ్యాయామం ద్వారానే వస్తుంది. మరి ఆ వ్యాయామం చేయకపోతే ఆ వ్యాయామం చేయని వ్యక్తి చివరకు చనిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి స్నేహితులారా, మరి మీ అందరికీ చివరిగా ఒక విషయం చెప్ చెప్పదలుచున్నాను. ఆటలంటే ఇష్టపడని వారు అంటూ ఎవరు ఉండరు. మరి ఆ ఇష్టాన్ని ప్రతిరోజు కూడా మీరు ఏదో ఒక సమయంలో మీరు క్రీడా మైదానంలో కనుక, లేకపోతే క్రీడా మైదానం అనే కాదు, మీ చుట్టుపక్కల మీ ఇంటి దగ్గర కూడా ఏదన్నా కొద్దిగా పని చేసినా కానీ మనము శరీరానికి వ్యాయామం చేసిన విధంగా ఉంటుంది. మరి తద్వారా మనం ఎప్పుడు కూడా చూడటానికి హెల్తీగా మరి మనం ఎంతో యాక్టివ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. మరి ఈ వీడియో చూసి చూడటం ద్వారా మీలో ఏ ఒక్కరైనా మారినా కానీ నాకు సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాను.